అట్లనే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తరఫున అటువంటి ఎఫర్ట్ చేశాడు. రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు కూడా. కాబట్టి ఈ అగ్రెసివ్ పాలిటిక్స్ ఎదుటి పార్టీని డామినేట్ చేయటానికి, తర్వాత తన పార్టీ యొక్క క్యాడర్ నిలబెట్టుకోవటానికి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. సహజంగానే రెండు దశాబ్దాలుగా విధానాల మీద చర్చ వెనకపట్టుబట్టి వ్యక్తిగత చర్చ, అగ్రెసివ్నెస్ ఇవన్నీ కూడా ముందుకొచ్చాయి. యూత్ ఈ అగ్రెసివ్నెస్ని కొంతమేరకు ఇష్టపడుతున్నారని కూడా చెప్పొచ్చు. ఇవాళ కేసీఆర్ అసెంబ్లీ ఎలక్షన్ల నుంచి గత నాలుగు నెలలుగా కాస్త స్తబ్దుగా ఉన్నారు. ఏదైనా మాట్లాడితే హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడారు తప్ప కేసీఆర్ మాట్లాడలేదు. ఇప్పుడు మళ్ళీ పూర్వపు అగ్రెసివ్నెస్ ప్రదర్శించి వాళ్ళ పార్టీని వాళ్ళు నిలబెట్టుకుంటే, వాళ్ళ ఓటింగ్ శాతాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటే మళ్ళీ భవిష్యత్తులో రీగెయిన్ కావచ్చు అని చెప్పేసి వాళ్ళ శక్తుల్ని కూడా తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ శక్తి సరిపోవట్లేదు. ఎందుకంటే రోజొకళ్ళు ఎమ్మెల్యేనో, ఎమ్మెల్యే స్థాయి నాయకుడో, పార్లమెంటో, సిట్టింగో, మాజీయో ఇట్లా బీఆర్ఎస్ నుంచి జారిపోతా ఉన్నారు. సుమారుగా డిఫరెంట్ రిపోర్ట్స్ చూస్తుంటే ఒక పది శాతం ఓటింగు బీఆర్ఎస్కు పడిపోవచ్చని నాకున్నటువంటి అంచనా. అసెంబ్లీ ఎలక్షన్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వచ్చింది, సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ వచ్చింది.
ముప్పై ఏడు
అది అది ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు అరౌండ్ థర్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది.
ముప్పై ఏడు
అది ఇవాళ అరౌండ్, సరే సర్వేలు ట్వంటీ సిక్స్ పడిపోతుంది అంటారు కానీ around twenty eight twenty నైన్కు ఒక ఒక పది శాతం అయితే తగ్గేటట్టుగా అవుపడుతుంది.
fifteen
దాని నుంచి రీగెయిన్ కావటానికి సహజంగానే బీజేపీకి బీజేపీకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఎందుకు అడ్వాంటేజ్ ఉందంటే నేషనల్ ఎలక్షన్స్లో ఎప్పుడు కూడా బీజేపీ అడ్వాంటేజ్ చేసి ఉంటుంది. Well organised party, national party కావటంతో మరి గతంలో కూడా ఆశ్చర్యానికి గురి చేసింది, నాలుగు పార్లమెంట్ సీట్లు గెలిచి. అదే మైక్రో లెవెల్కి వస్తే కాస్త డిసడ్వాంటేజ్ పడుతుంది, ఎందుకంటే దానికి రాష్ట్ర వ్యాప్త నెట్వర్క్ లేదు.
అవును
నెట్వర్క్ ఉన్న దగ్గర ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో వచ్చినటువంటి ఇమేజ్ ఆ నాలుగు పార్లమెంట్ సీట్ల గెలవటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కూడా మైక్రో లెవెల్ ఎలక్షన్స్ కావు కాబట్టి, ఇది మ్యాక్రో లెవెల్ పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి కోల్పోయే బీఆర్ఎస్ కోల్పోయే ఓటింగ్ శాతం బీజేపీ ఏ మేరకు రాబట్టుకుంటుంది, కాంగ్రెస్ ఏ మేరకు రాబట్టుకుంటుంది అనే దాని మీదనే రిజల్ట్ ఆధారపడి ఉంది. ఒకవేళ కాంగ్రెస్ నలభై నుంచి నలభై ఐదు శాతం పెరిగిందనుకో, అట్లే పన్నెండు నుంచి పద్నాలుగు శాతం సీట్లు పెరగచ్చు. లేదు నలభై శాతం ఓటింగ్ మునపటి లెక్కన వచ్చింది అనుకోండి, ఎనిమిది పది శాతం సీట్లు ఎనిమిది పది సీట్లు గెలవచ్చు గెలవచ్చు.
ముప్పై శాతం పడిపోతే ముప్పై శాతం పడిపోతే
రామరెడ్డి గారు ఒక్క నిమిషం, రామరెడ్డి గారు ఒక్క నిమిషం, యాజ్
అయితే అట్లా
సరే
అనలిస్ట్ గారు అనాలిస్ట్ చెప్తున్నారు ప్లీజ్.
అట్లా అట్లా కాంగ్రెస్ స్కోర్ ఉండే అవకాశం ఉంది. అట్లా కాదు, బీజేపీ బీఆర్ఎస్ కోల్పోయే ఓటింగ్ శాతాన్ని మేజర్ శాతాన్ని బీజేపీ గెయిన్ అయింది అనుకోండి, వాళ్ళు అనుకున్నట్టుగా నాలుగు సీట్ల కాదు ఐదు ఆరు ఏడు అట్లా ఎంతైనా పెరగచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి స్థితిలో ఈ అగ్రెసివ్నెస్ ఏమిటంటే ఎవరి పార్టీ ఓటింగ్ శాతాన్ని వాళ్ళు నిలబెట్టుకోవటానికి ప్రధానంగా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. సహజంగానే స్లో పాలిటిక్స్ ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ రాగానే అగ్రెసివ్నెస్ పెరుగుద్ది సహజంగానే.
అవును
కానీ మన తెలంగాణలో గత దరిదాపు దశాబ్ద కాలంగా ఇటువంటి పాలిటిక్స్ నడుస్తున్నాయి. అందుకని రేపు ఇవి ఇప్పుడు ఆ కేసీఆర్ మునపటి లెక్కనే ఇరవై మంది నాతో టచ్లో ఉన్నాడని సైకలాజికల్ అడ్వాంటేజ్ తీసుకోవటానికి అన్నాడు.
అవును.
దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి నేను హై టెన్షన్ వైర్ లాంటివన్నీ మా పార్టీని ముట్టుకుంటే ముందు నేనే షాక్ కొడతా అని చెప్పేసి Revanth Reddy Revanth Reddy success rate అక్కడ ఉంది, ఏది కేసీఆర్ని అగ్రెసివ్గా ఎదుర్కోవటంలో. అట్లాగే బండి సంజయ్ సక్సెస్ కూడా అక్కడే ఉంది. కాబట్టి ఇవాళ కేసీఆర్కు గతంలో పెద్దగా కౌంటర్లు ఉండేవి కావు. ఇప్పుడు ఈ రెండు పార్టీల నుంచి ఈ విధంగా సిద్ధమైన తర్వాత ఆ కేసీఆర్ డిఫెన్స్ లో పడ్డాడు. నేను ఎప్పుడు అట్లా మాట్లాడలేదు, ముఖ్యమంత్రి అయినాక మాట్లాడలేదు అని చెప్పేసి అంటా ఉన్నాడు అంటా ఉన్నాడు కానీ తన సహజ సహజ శైలిలో మాట్లాడుతూనే ఉన్నాడు. దానికి కౌంటర్లుగా వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఇవాళ నడుస్తున్నటువంటి తీరు. కాబట్టి ఇవాళ
బస్సు యాత్ర ద్వారా ఎంతవరకు మైలేజ్ వస్తుంది అనుకోవచ్చు? ఎలక్షన్స్ వచ్చేసిన నోటిఫికేషన్స్ కూడా స్టార్ట్ అయింది, నామినేషన్లు వేస్తున్నారు.
ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇప్పుడు ఆ ఒకటి బస్ యాత్ర, ఇప్పుడు నేను మైక్రో లెవెల్ ఎలక్షన్స్ అన్నా అంటే జడ్పీటీసీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, లేకపోతే సర్పంచ్ ఎలక్షన్లో ఇటువంటి అయితే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్కు నెట్వర్క్ ఉంది కాబట్టి కాంగ్రెస్కు ప్రత్యర్థిగా బీఆర్ఎస్ఏ ఉండేది. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ అయ్యే వరకల్లా ఇవాళ బీఆర్ఎస్ అసలు పార్లమెంట్లో ఏం చేస్తుంది అనే క్వశ్చన్ వస్తుంది, గతంలో ఏం చేసింది అనేది వస్తుంది, వీళ్ళు పోయి చేసేది ఏముంది అనేది వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ఆల్టర్నేటివ్గా బీజేపీనే చూస్తారు. అందుకని ఇవాళ బస్ యాత్ర వచ్చిన పెద్దగా రిజల్ట్స్
కానీ ఒక ఒక స్లోగన్ ఎత్తుకుంటుంది కదా బీఆర్ఎస్, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ సమస్యల్ని పార్లమెంట్ లో గొంతెత్తి అడగాలంటే, ప్రశ్నించాలంటే బీఆర్ఎస్ తరపు నుంచి ఎంపీలు గెలిపించాలి, లేదంటే కనుక ఏది కాదు రెండు జాతీయ పార్టీలు నమ్ముకుంటే అని.
ఎస్ గతంలో ప్రశ్నించలేదు కదండి. మేజర్ ఇష్యూస్ లో చిన్న చిన్నవి వదిలేయండి, మేజర్ ఇష్యూస్ లో సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ తీసుకొచ్చినప్పుడు he stood first chief minister in India, first statement ఇచ్చింది కేసీఆర్, మా మద్దతు ఉంటుంది బాగుందని. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ నోట్లు రద్దు చేసినప్పుడు ఫస్ట్ చీఫ్ మినిస్టర్ కేసీఆర్, మేము మేము మద్దతు ఇస్తున్నాం, బ్లాక్ మనీ బయటకు వస్తుంది. అంటే మేజర్ ఇష్యూస్ లో సపోర్ట్ చేసింది బీఆర్ఎస్.
నమస్తే టీవీ ఛానల్.
కాబట్టి మేము ప్రశ్నిస్తాం, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నిస్తాం అనేది పెద్ద క్వశ్చన్ రాదు. ఆ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్నాయి వస్తున్నాయి.
అందుకని ఆ పోరాడితే తేవాలంటే అది మళ్ళీ ఆ స్థాయిలో ఇతర రాష్ట్రాల స్థాయిలో పోరాడాలి, స్టాలిన్ స్థాయిలో విజయన్ స్థాయిలో పోరాడాలి. వీళ్ళకి అన్ని దమ్మలు లేవు. కాబట్టి ఆ ఏదేమైనా కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తే కార్డియల్గానే ఉండాలి. లేదు అపోజ్ చేసి విధానపరంగా అపోజ్ చేస్తే వ్యక్తుల పరంగా అపోజ్ చేయకూడదండి. ఏ రాష్ట్ర ప్రభుత్వం మోడీ ఉన్నాడు కాబట్టి ఇష్టం లేదనో లేకపోతే ఇంకొక ఆయన ఉండని ఇష్టం లేదని అనుకోకూడదు. పాలసీస్ ప్రకారమే. సపోజు ఇప్పుడు ట్యాక్సెస్ లో నలభై రెండు శాతం ఇస్తామని ఒప్పందం ఉంది సెంట్రల్ స్టేట్, దానికోసం కొట్లాడొచ్చు.
అవును
అట్లాగే ఆ ఇవాళ సెస్సులు వేస్తున్నారు ట్యాక్సుల మీద, సెస్సులన్నీ కేంద్ర ప్రభుత్వానికి పోతాయి, మాకు కూడా వాటా ఇవ్వాలని కొట్లాడొచ్చు.
అవును.
కాబట్టి విధానాల పరంగా కొట్లాడితే ప్రజలకు ప్రయోజనం. ఇట్లా ఒకరినొకరు తిట్టుకొని ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకొని
సో ఇప్పుడు ఎంతైనా సరే పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి జాతీయ పార్టీలకే హోప్, అంటే ప్రజలు మద్దతిచ్చే అవకాశం ఉందని.
ఎస్ అంటే జాతీయ పార్టీలు అంటే మరి జాతీయ పార్టీలు లేని దగ్గర ప్రాంతీయ, ఇప్పుడు తమిళనాడు ఉంది, అక్కడ బీజేపీ ఏపీ కూడా ఉంది, అక్కడ స్ట్రాంగ్ గా జాతీయ పార్టీలు లేవు కాబట్టి వాళ్ళకు డిసడ్వాంటేజ్ ఏమి ఉండదు.
పక్క రాష్ట్రం ఏపీ కూడా ఉంది.
అక్కడ తెలుగుదేశం తర్వాత.
ఎస్ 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 సత్యం గారు మాట్లాడదాం.